అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను కరివేపాకు అలాగే మునగాకు ఈ రెండు కలిపి పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒకరోజు మొత్తాన్ని కరివేపాకుని మునగాకుని 3:1 రేషియోలో తీసుకొని మొత్తాన్ని కూడా బాగా ఎండకి ఎండబెట్టుకోండి. తర్వాత దోరగా వేయించుకోండి. ఒక ప్యాన్ తీసుకొని ఆకు అంతా కూడా దోరగా వేయించుకోండి మాడిపోకుండా. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు దోరగా వేయించుకోండి. అన్నీ కూడా మనము మాడిపోకుండాను మంచిగా వేయించుకోవాలి. అలాగే కొన్ని మినుములు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఓమా తీసుకుంటున్నాను, అలాగే ఆవాలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న ప్రతి ఒక్క ఐటెంని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని 20 నుండి 25 ఎండు మిరపకాయలను అయితే వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక దాల్చిన చెక్క, ఒక మీడియం సైజ్ రెండైనా ఒకటైనా దాల్చిన చెక్క తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని వీటిని కూడా దూరగా వేయించుకోండి. అన్నీ వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోండి చల్లారే అంతవరకు. ఆ తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీలో వేసుకోవడమే. అండ్ దీనికి ఒక నేను 2 చిన్న వెల్లుల్లిని తీసుకున్నాను. ఇవి తీసుకొని అంతా మిక్స్ పట్టిన తర్వాత చూపిస్తున్నాను కదండి పొడి ఇది. మనం ఇలా చాలా క్వాంటిటీలో పొడి చేసుకున్నాం కాబట్టి దీన్ని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత తీసుకున్న ప్రతిసారి దీనికి ఒక వెల్లుల్లిని, అంటే ఒక 4-5 రెబ్బల వెల్లుల్లిని, అలాగే కొంచెం ఉప్పు చూసుకొని మనము మిక్స్ చేసుకొని ఒక 4-5 డేస్ వాడుకుంటే బాగుంటుంది. అంతా ఒకేసారి బయటికి తీయకుండా అలా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసుకొని మనం వెల్లుల్లిని మిక్స్ పట్టి వాడుకున్నామంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి మునగాకు కరివేపాకు కలిపినప్పుడు చాలా బాగుంటుంది. ఇంతే అండి, వెరీ సింపుల్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.